రాష్ట్రంలో ప్రజల సమస్యలపై దృష్టి పెట్టకుండా రెడ్ బుక్ పాలన నడుస్తోందని విమర్శలు గుప్పించారు వైసీపీ అధినేత జగన్. పాలనపై దృష్టి పెట్టి ఉంటే ఫార్మా ప్రమాదాల వంటివి జరిగి ఉండేవి కాదని అన్నారు జగన్.
వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత మూడు నెలలుగా ఏం చూస్తా ఉన్నాము అని అంటే వీళ్ళు గవర్నెన్స్ మీద ధ్యాస లేదు వీళ్లకు. ప్రజలకు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్లు, సూపర్ టెన్ల పేరుతో వాళ్ళు ఇచ్చిన మాటల మీద వీళ్లకు ధ్యాస లేదు. వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ పరిపాలన. వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ తెరచడము, ఎవరెవరు ఎవరెవరికి కక్షలు ఉన్నాయో ఆ కక్షలు తీర్చుకునేదానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం. ఇది వీళ్ళ పరిపాలన మీద వీళ్ళ ధ్యాస. వీళ్ళు పెట్టాల్సిన ధ్యాస ఇటువంటి రిపోర్ట్ల మీద, ఇటువంటి కంప్లయన్స్ మీద, ఇటువంటి ఘటనల మీద ఎవరెవరు ఏమేం చేయాలి అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం జరుగుతూ ఉందా లేదా, ఇవన్నీ జరుగుతున్నాయా లేదా అని చెప్పి చూసుకుని గవర్నెన్స్ రెగ్యులర్గా, పాలసీ రెగ్యులర్గా జరిగి ఉంటే ఈరోజు ఫ్యాక్టరీస్ పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఈరోజు ఈ కార్మికులు చనిపోయి ఉండేవాళ్ళు కాదు.